సాగర్ అఖిల షాపింగ్కి వెళ్తారు. వాళ్ళు అక్కడ స్పోర్ట్స్ కార్ కొందామని అనుకుంటూ ఉండగా అఖిల చిన్ననాటి ఫ్రెండ్ అయిన సుమ ఆమెను పలకరిస్తుంది. అప్పుడే ఒకతను అఖిలను చూసి ఎలా అయినా ఆమెను లొంగదీసుకోవాలి అని అనుకుంటాడు. హలో అండి, నా పేరు శరత్. నేను రీసెంట్గానే ఇండియాకి వచ్చాను. మీ పేరేంటి? మీ ఫోన్ నంబర్ చెప్తారా అంటూ అఖిలను క్యాజువల్గా పలకరిస్తూ చేయి ముందుకు చాచాడు ఆ వ్యక్తి. అతను చూసే చూపులను బట్టి అతని మనసులో ఏముందో గ్రహించిన సాగర్ వెంటనే అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ, హలో మిస్టర్ శరత్, మిమ్మల్ని కలిసినందుకు నాకు సంతోషంగా ఉంది. కానీ ఇలా కనిపించిన ప్రతి అమ్మాయి ఫోన్ నంబర్ అడగడం ఇక్కడ సభ్యత అనిపించుకోదు అని గంభీరంగా చెప్పాడు. వెంటనే అతని కళ్ళు చిన్నవి చేసి సాగర్ వైపు చూస్తూ, it's none of your business. నేను ఆవిడతో మాట్లాడుతుంటే మధ్యలో అడ్డుపడ్డానికి నువ్వెవరు అని చిరాకుగా అడిగాడు. నేను ఆ అమ్మాయి హస్బెండ్ని, తనపై కేవలం నాకు మాత్రమే హక్కుంది అని సీరియస్గా చెప్పాడు సాగర్. అతను అలా చెప్పగానే అఖిల బుగ్గలు ఎర్రబడ్డాయి. ఆమె సాగర్ షర్ట్ స్లీవ్స్ పట్టుకొని తల కిందకి దించుకొని ఉంది. అది చూసిన సుమ వెంటనే శరత్కి దగ్గరగా వెళ్ళి అతని చేయి పట్టుకొని, డార్లింగ్, నీకు తెలియందేముంది, ఇక్కడ మనుషులు మనం అనుకున్నంత అడ్వాన్స్డ్గా ఉండరు. ఇక్కడి హస్బెండ్ ఎప్పుడూ తమ వైఫ్ని కంట్రోల్లో ఉంచుకోవాలని అనుకుంటారు అని సాగర్ వైపు అసహ్యంగా చూస్తూ చెప్పింది. ఆ తర్వాత అఖిల వైపు తన చూపు తిప్పి, Akhila, meet my husband Sharath, తనే స్వప్న గ్రూప్ మేనేజర్ అని గర్వంగా చెప్పింది. అప్పుడు అఖిల తలపైకెత్తి శరత్ వైపు చూసి హలో అని చిన్నగా చెప్పి మళ్ళీ చూపు తిప్పేసింది. ఏంటి జస్ట్ హలో ఏనా? నేను మీతో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నాను, నాకు మీ ఫోన్ నంబర్ ఇస్తారా అని మళ్ళీ చనువు తీసుకుంటూ అడిగాడు శరత్. మిస్టర్ శరత్, మీరు లిమిట్స్ క్రాస్ చేస్తున్నారు. మీరు ఇలానే బిహేవ్ చేస్తే అనవసరంగా నా చేతికి పని చెప్పాల్సి వస్తుంది అని వార్నింగ్ ఇస్తూ అన్నాడు సాగర్. ఆ మాటలు శరత్ మీద ఎటువంటి ప్రభావం చూపలేదు. కాని సుమ మాత్రం సీరియస్ అయిపోయింది. సాగర్ తన భర్తని కించపరుస్తున్నాడు అని అనుకుంది. ఆమె శరత్ చేయి పట్టుకొని తనకి దగ్గరగా లాక్కొని, ఇక్కడి వాళ్ళకి సోషల్గా మూవ్ అవ్వడం తెలీదు, అయినా నువ్వు దీన్ని ఇంతటితో వదిలేసేయ్, నాకు కారు కొనిస్తానన్నావు కదా, దాని సంగతి చూడు అని గారాలు పోతూ అడిగింది. నీకేం కావాలో సెలెక్ట్ చేయి బేబ్, వెంటనే కొనేద్దాం అని సుమ బుగ్గ గిల్లుతూ చెప్పాడు శరత్. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడి నుండి వెళ్ళిపోవడం మంచిది అని డిసైడ్ చేసుకున్న అఖిల సాగర్ చేయి పట్టుకుని స్పోర్ట్స్ కారు వైపు అడుగులు వేస్తూ ఉంది. హే అఖిల, ఏంటి వెళ్ళిపోతున్నావు? ఆగు, నువ్వు కూడా ఇక్కడికి కారు కొనడానికి వచ్చావు కదా, నా హస్బెండ్ ఇక్కడ వాళ్ళతో మాట్లాడి నీకు మంచి డిస్కౌంట్ ఇప్పిస్తాడు. ఇంతకీ నువ్వే కారు కొనాలి అనుకుంటున్నావు అని షోరూంలో ఉన్న అందరికీ వినపడేలా గట్టిగా అరుస్తూ అడిగింది సుమ. ఆమె అలా అరవడంతో వెనక్కి తిరిగి చూసింది అఖిల. అంతలో అక్కడి స్టాఫ్ ఒకతను సుమ అడిగిన దానికి సమాధానమిస్తూ, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న కార్కి మీరు డిస్కౌంట్ ఇప్పించలేరు మేడం, అది రేర్ పీస్.
ఎవరైనా సరే దానికి పూర్తిగా చెల్లించి తీసుకువెళ్లాల్సి ఉంటుంది అంటూ ఎదురుగా ఉన్న పింక్ స్పోర్ట్స్ కారు వైపు చేయి చూపించాడు. ఆ కార్ని చూడగానే సుమ కళ్ళు మెరిశాయి. ఆమె పరుగున దాని దగ్గరికి వెళ్లి ఆ కార్ని చేత్తో తడుముతూ, డార్లింగ్, నేను ఈ కార్ తీసుకుందామని ఫిక్స్ అయిపోయాను అని చెప్పి, అఖిల, ఈ కార్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది, పైగా దీనిపై డిస్కౌంట్ కూడా లేదు. మీరు దీన్ని ఎలాగూ ఎఫర్ట్ చేయలేరు కాబట్టి నువ్వు వేరే దాన్ని సెలెక్ట్ చేసుకో అని ఎగతాళిగా అంది. ఆ కారు నా భార్యకు నచ్చింది, ముందు మేము దాన్ని సెలెక్ట్ చేసుకున్నాం, మీరు దానికి దూరంగా ఉండండి అని సీరియస్గా చెప్పాడు సాగర్. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సెలెక్ట్ చేసుకుంటే కార్ ఇచ్చేస్తారు అనుకుంటున్నావా? ఆ కార్ కావాలి అంటే ఒకేసారి ఫుల్ అమౌంట్ పే చేయాలి, ఇన్స్టాల్మెంట్ కూడా కుదరదు. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి నాకు కొంతవరకు ఐడియా ఉంది, నేను బల్లగుద్ది మరీ చెప్పగలను, మీరు దాన్ని కొనలేరు అని మధ్యలో కల్పించుకొని పొగరుగా అన్నాడు అక్కడ ఉన్న స్టాఫ్ మెంబర్. ఇన్నాళ్ళు అఖిల ముందు నిజం బయటపడుతుంది అని మౌనంగా ఉండిపోయాను, కాని నాకిప్పుడు ఆ భయం లేదు. ఈ సాగరంటే ఏంటో ఇక్కడ ఉన్న అందరికీ ఈరోజు నిరూపిస్తాను అని మనసులో అనుకున్నాడు సాగర్. అతను పిడికిలి బిగించగానే అఖిల అతన్ని వెనక్కి లాగుతూ, నాకిక్కడ జరిగే డ్రామాని కాసేపు చూడాలని ఉంది అని చిన్నగా చెప్తూ సాగర్ని చూసి కన్ను కొట్టింది. ఆమె మాటలు విన్న సాగర్ దీర్ఘంగా నిట్టూర్చి మౌనంగా ఉండిపోయాడు. అది చూసి సాగర్ ఓటమిని ఒప్పుకున్నాడు అనుకున్న శరత్ గర్వంగా అక్కడ ఉన్న స్టాఫ్ వైపు చూసి, ఈ కార్ ప్రైజ్ ఏంటో చెప్పండి, సింగిల్ ఇన్స్టాల్మెంట్లో కట్టేస్తాను అని పొగరుగా అన్నాడు. దీని ప్రైస్ జస్ట్ హండ్రెడ్ క్రోర్స్ అని పెదవులపై చిరునవ్వుతో చెప్పాడు ఆ స్టాఫ్ మెంబర్. దాని వాల్యూ విన్న శరత్కి గుండె గొంతులోకి వచ్చినంత పనైంది. స్వప్నలోక్ మేనేజర్గా అతడి జీతం సంవత్సరానికి యాభై కోట్లు. అంటే ఇప్పుడు తను ఆ కారు కొనాలి అంటే తన రెండు సంవత్సరాల సంపాదన దానిపై వెచ్చించాలి. అది అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. సుమ మాత్రం అదేది ఆలోచించకుండా, ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావ్, మనీ పే చేసేయ్, నేను వెంటనే ఇందులో రైడ్కి వెళ్ళాలి. అఖిల ఎలాగో ఆశపడింది కాబట్టి ఒకసారి తనకి కూడా ఈ కారు ఎక్కే ఛాన్స్ ఇస్తాను, ఎంతైనా నాది జాలిగుండె కదా అంటూ తన గురించి గొప్పలు చెప్పడం మొదలుపెట్టింది. అమ్మో, దీని మాటలు కోటలు దాటేస్తున్నాయి, కాని నాకేమో కారు కొనే స్తోమత లేదు అని మనసులో అనుకున్నాడు శరత్. అతను ఎలాగైనా సరే ఆ కారు కొనకుండా తప్పించుకోవాలి అనుకుని, కొంచెం దీని ఫీచర్స్ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా అని అక్కడ ఉన్న స్టాఫ్ని అడిగాడు. అప్పుడు అక్కడికి వచ్చిన ఇద్దరమ్మాయిలు మొహంపై చెదరని చిరునవ్వుతో ఆ కార్ ఫీచర్స్ అన్నీ డీటెయిల్డ్గా చెప్పారు. అవన్నీ విన్న తర్వాత శరత్ కావాలనే డిసప్పాయింటెడ్గా మొహం పెట్టి, ఈ కార్ అసలు ఏం బాలేదు, నేను దీన్ని కొనాలనుకోవట్లేదు అని చెప్పాడు. అది విన్న స్టాఫ్ ముఖంలో చిరునవ్వు మాయమైపోయింది. అతను శరత్ వైపు సీరియస్గా చూస్తూ, మీ వైఫ్ దీన్ని టచ్ చేశారు కాబట్టి మీరు దీన్ని కొని తీరాల్సిందే, మీకు వేరే ఆప్షన్ కూడా లేదు అని అన్నాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా? కార్ని టచ్ చేసినంత మాత్రాన దాన్ని కొనాలని రూల్ ఎక్కడుంది అని అంతే సీరియస్గా ప్రశ్నించాడు శరత్. ఈ కంపెనీ ఉన్నది మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ చేతిలో. ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాట్లాడడానికి మీరు సరిపోరు. మర్యాదగా డబ్బు కట్టి కారును తీసుకెళ్ళండి అని విసుక్కుంటున్నట్టుగా అన్నాడు స్టాఫ్ మెంబర్. మరోవైపు సుమకి కూడా ఆ కార్ని కొనలేమన్న సంగతి అర్థమైపోయింది. దాంతో ఆమె శరత్కి సపోర్ట్ చేస్తూ, మా చేత బలవంతంగా ఆ కారు కొనిపించడానికి మీరెవరు? మాకంటే ముందుగానే అఖిల వాళ్ళు ఆ కారు గురించి అడిగారు, వాళ్ళని మీరు కొనమని చెప్పలేదుగా అని చిరాగ్గా అంది. వాళ్ళకి ఎలాగో దీన్ని కొనే స్తోమత లేదు, కాని ఈ షోరూంలో ఉన్న ఏదో ఒక కార్ వాళ్ళు కొని తీరాల్సిందే అని కనీసం సాగర్ వైపు కూడా చూడకుండా చెప్పాడు స్టాఫ్ మెంబర్. అతను మరీ ఓవర్గా బిహేవ్ చేస్తున్నాడు అనుకున్న అఖిల ఆ స్టాఫ్ మెంబర్ని నిలదీస్తూ, మీరేం మాట్లాడుతున్నారో మీకన్నా అర్థమవుతుందా? నాకు నచ్చని కార్ నేనెందుకు కొంటాను అని చిరాగ్గా అంది. వాళ్ళు అలా వాదించుకుంటూ ఉంటే చుట్టుపక్కల జనాలు అక్కడ గూమికూడారు. ఆ షోరూం స్టాఫ్ చేసేది తప్పు అని వాళ్ళందరికీ తెలుసు. అయినప్పటికీ అతను తన సేల్స్ని పెంచుకోవడానికి అలా బిహేవ్ చేస్తున్నాడు అనుకొని అతను చేస్తున్న పనిని చూసి చూడనట్టు వదిలేశారు. హలో మేడం, ఈ షోరూం గౌతమ్ గారిది. మీరు ఆయన షోరూంలోకి ఎంటర్ అయ్యారు అంటే ఇక్కడి రూల్స్ని ఫాలో అవ్వాల్సిందే, లేదంటే మీకే ఇబ్బంది అని భుజాలు ఎగరేస్తూ చెప్పాడు ఆ స్టాఫ్ మెంబర్. గౌతమ్ పేరు వినగానే శరత్కి కాళ్ళు చేతులు చల్లబడిపోయాయి. హైదరాబాద్లో నంబర్ వన్ పొజిషన్కి వచ్చేసరికి గౌతమ్ దౌర్జన్యంగా అందరి దగ్గర డబ్బులు సంపాదిస్తున్నాడని, వాటికోసం ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడట్లేదు అని అతను విన్నాడు. దాంతో అక్కడి స్టాఫ్తో గొడవ పడడం మంచిది కాదు అనుకొని, బ్రదర్, మనిద్దరి మధ్య గొడవెందుకు చెప్పు? నేను స్వప్నలో గ్రూప్ మేనేజర్ని. నువ్వు నాకు ఈ ఒక్క విషయంలో హెల్ప్ చేశావంటే మా కంపెనీలో నీకు మంచి పొజిషన్ ఇప్పిస్తాను అంటూ అతనికి ఆశ చూపించాడు. దాంతో వెనక్కి తగ్గిన అతను శరత్కి మర్యాదిస్తూ, మరేం పర్వాలేదు సార్, మీకా కార్ ఇప్పుడు తీసుకోవాలని లేకపోతే వదిలేసేయండి అని ఇట్టే మాట మార్చేశాడు. ఆ తర్వాత సాగర్ వైపు తిరిగి అతన్ని పొగరుగా చూస్తూ, ఇప్పటివరకు నా టైంని వేస్ట్ చేసినందుకు మినిమం రెండు కోట్ల కారైనా సరే మీరు కొనాల్సిందే. ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేకపోతే మీ బాడీలో పార్ట్స్ అమ్మి దాన్ని వసూలు చేసుకుంటాను అని వంకరగా నవ్వుతూ అన్నాడు. అఖిల, నన్నడిగితే మీరు ఏదో ఒక రకంగా కార్ తీసుకోవడమే బెటర్. మీ హస్బెండ్ దగ్గర డబ్బులు లేకపోయి ఉండొచ్చు, కానీ ముక్తా ఫ్యామిలీ ఆ మాత్రం ఖర్చు పెట్టగలరు కదా అని సలహా ఇచ్చింది సుమ. ఆమె రీసెంట్గానే హైదరాబాద్కి వచ్చింది కాబట్టి అక్కడ ఎవరితోనూ ఆమెకు పెద్దగా పరిచయాలు లేవు. ముక్తా ఫ్యామిలీ మీద జరిగిన అటాక్ గురించి కూడా ఆమెకు తెలియదు. కాని ఆమె నోటి నుండి ముక్తా ఫ్యామిలీ అన్న మాట వినగానే అఖిల కళ్ళు చెమ్మగిల్లాయి. ఆమెకు లోపల నుండి దుఃఖం తన్నుకు వస్తూ ఉంటే ఆమె బలవంతంగా తన కన్నీళ్లని ఆపుకుంటూ సాగర్ చేయి గట్టిగా పట్టుకుంది.
ఆమె నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడంతో సుమ అయోమయంగా మొహం పెట్టి, ఏమైంది, ముక్తా ఫ్యామిలీ కూడా బ్యాంక్రప్ట్ అయిందా ఏంటి అని అంది. నీ ఫ్రెండ్ చాయిస్ అంత గొప్పగా ఉంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాంక్రప్ట్ అవ్వక ఏమవుతుంది? ఒకడి స్టేటస్ తెలియకుండా దారిన పోయేవాడిని పెళ్లి చేసుకుంటే ఇలానే ఉంటుంది అని గేలి చేస్తూ అన్నాడు శరత్. అతను అలా అనడం ఆలస్యం, ఆ రూంలో గట్టి శబ్దం వినిపించింది. ఆ మరుక్షణమే శరత్ అక్కడే నేలమీద పడి ఉన్నాడు. అతని చెంప మీద ఎర్రగా అరచేతి గుర్తు ఉంది. అతని కళ్ళు బైర్లు కమ్మడంతో స్పష్టంగా చూడలేకపోతున్నాడు. శరత్ కళ్ళు నలుపుకుంటూ ఏమైందో చూస్తుంటే సాగర్ అతని గుండెలపై కాలుతో అదిమిపెట్టి, ఇదే నేను నీకిచ్చే ఫస్ట్ వార్నింగ్. ఇంకొకసారి ఇలా ఎవరినైనా కించపరిచావని తెలిసిందంటే ఈ భూమి మీద నీకు అడ్రస్ లేకుండా చేసేస్తాను అని సీరియస్గా చెప్పి అఖిల దగ్గరికి వెళ్ళి, నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకోకు అంటూ ప్రేమగా ఆమె తల నిమిరాడు. అదే సమయంలో సుమ పరిగెత్తుకుంటూ వెళ్లి అతనికి సపోర్ట్ ఇస్తూ అతన్ని పైకి లేపింది. అప్పుడే షాక్ నుండి తేరుకున్న శరత్ సాగర్ని చూస్తూ, ఒరేయ్, నీకెంత పొగరు, నా మీదే చేయి చేసుకునే ధైర్యం చేస్తావా అని ఆవేశంగా అరిచాడు. ధైర్యం చేసేదేంట్రా, ఆల్రెడీ నీ మీద చేయి చేసుకున్నాను, ఇప్పుడు నువ్వు ఏం పీక్కుంటావో పీక్కో అని కేర్లెస్గా చెప్పాడు సాగర్. నీకింకా నా స్టేటస్ గురించి తెలియక ఇలా మాట్లాడుతున్నావు, నా వెనక స్వప్నలోక్ కంపెనీ ఉంది అని గర్వంగా అన్నాడు. ఆ కంపెనీ సీఈఓ సాగర్ అన్న సంగతి కూడా శరత్కి తెలీదు. అతని అజ్ఞానాన్ని చూసి తనలో తానే నవ్వుకున్న సాగర్, అసలు నీలాంటి వాడికి నా కంపెనీలో జాబ్ ఎవరిచ్చాడో కనుక్కొని ముందు వాడిని ఆ పోస్టు నుండి పీకేయాలి అని మనసులో అనుకున్నాడు. ఆ తర్వాత ఏమీ తెలియనట్టు మొహం పెట్టి, నిజంగా అంత గొప్పదా నీ స్వప్నలోక్ కంపెనీ అని అమాయకంగా అడిగాడు సాగర్. అతని ప్రశ్న విన్న వాళ్ళందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. ఎవడ్రా వీడు, హైదరాబాద్లోనే ఉంటూ స్వప్నలోక్ గురించి తెలియదంటాడు అని తమలో తాము మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళ మాటలు విని ఏదో డిసైడ్ చేసుకున్న శరత్ సాగర్కి అత్యంత దగ్గరగా వెళ్ళి, ఒరేయ్, నీకు మరో ఛాన్స్ ఇస్తున్నాను అని తన మాటలను పూర్తి చేయకముందే, ఒరేయంట్రా, మాటల్లో రెస్పెక్ట్ తగ్గితే ఈ సాగర్ అస్సలు సహించడు అంటూ మరోసారి అతని చెంప చెల్లుమనిపించాడు. సాగరే స్వప్నలోక్ గ్రూప్ సీఈఓ అని తెలిస్తే శరత్ రియాక్షన్ ఎలా ఉంటుంది? తన స్టాఫ్ సాగర్తో గొడవ పెట్టుకున్నారు అని గౌతమ్కి తెలుస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.